హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? sankranthi ఎలా జరుపుకుంటున్నారు? ఉదయం లేచిన వెంటనే మన ఫోన్ చూసినాక అందరూ భోగి ఇలా చేసుకున్నామని, sankranthi ముగ్గులు ఇలా పెట్టామని చెప్పేసి, sankranthi ఇలా జరిపామని చెప్పేసి స్టేటస్లు పెట్టుకుంటూ కనిపిస్తూ ఉంటారు. నా చిన్నప్పుడు మా ఊర్లో పండగ సందడి ఎలా ఉండేదో మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. నా చిన్నప్పుడు అంటే నా ప్రైమరీ స్కూల్స్ టైంలో అనమాట. ఉదయాన్నే లేచిన వెంటనే చిన్న స్టీల్ క్యారేజ్ ఒకటి చేతిలో పెట్టి మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి పాల కోసం పంపించేది మా అమ్మ. నేను క్యారేజ్ పట్టుకుని వెళ్ళేటప్పటికి పశువుల దగ్గర చిన్న మంటేసుకుని అందరూ గుమిగూడి అక్కడ కూర్చుని అలా ఉండేవాళ్ళు. పాల క్యారేజ్ పట్టుకుని ఇంటికి వచ్చాక త్వరగా బ్రష్ చేసి స్నానం చేయి, అరిటాకులు గట్రా కొయ్యాలి కదా అని చెప్పడం నాకు ఇంకా గుర్తుంది. స్నానాలు అయిపోయాక కొత్త బట్టలు వేసుకోవడం అనేది ఒక అల్టిమేట్ సీన్ అనమాట. ఇంట్లో మా పిల్లలకి అంటే మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి మా అన్నయ్యకి, మా చిన్నాన్న వాళ్ళ ఇద్దరు పిల్లలు, మా ఇద్దరు తమ్ముళ్ళకి, మా తమ్ముడికి, నాకు కలిపి ఒకేలాంటి బట్టలు ఉండేవి. ఒకే పొడవు టాన్ తీసేసి అది అందరి సైజులు కుట్టించేవాళ్ళు అనమాట. అందరికి ఒకేలాంటి బట్టలు, పైన షర్ట్ ఎలా ఉంటుందో కింద ప్యాంట్ కూడా అలాగే ఉంటుంది, ఒకటే యూనిఫామ్. అది వేసుకుని ఊరంతా తిరగడం. అలాగే ఈ సంత రోజు కొన్న గ్రీటింగ్ కార్డులు ఉంటాయి కదా, గ్రీటింగ్ కార్డులో మంచి మంచి స్టిల్స్ ఉండేవి. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున ఇలాంటి గ్రీటింగ్ కార్డులు సంత రోజు కొనేసి దాని వెనకాల ఏమొచ్చి sankranthi శుభాకాంక్షలు అని రాసి, ఎవరికైతే ఇస్తామో వాళ్ళ పేరును టూ అని రాసి తిరిగి తిరిగి పంచడం చాలా ఒక ఎక్సలెంట్ అనమాట. పండక్కి చుట్టాలు ఎవరిని వస్తే వాళ్ళని తీసుకుని మా ఊరు వాటర్ ఫాల్స్కి వెళ్ళడం కూడా చాలా బాగుంటుంది. ఈ చుట్టాలు వచ్చినప్పుడు మా నాన్న ఏం చేసేవారంటే, వెళ్ళి కూల్ డ్రింక్ తీసుకురారా వాళ్ళకి అని చెప్పేసి అంటే షాప్కి వెళ్ళేసి కూల్ డ్రింక్ తీసుకురావడం, అమ్మేమొచ్చి వాళ్ళకి ఇచ్చినప్పుడు తర్వాత వాళ్ళందరూ తాగేసిన తర్వాత మాకు కూడా ఇస్తారేమో అని చెప్పేసి తలుపు దగ్గర అలా నిల్చొని చూడడం, అదొక గ్రేట్ ఎక్స్పీరియన్స్ లాంటిది అనమాట. చుట్టాలు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు వెనకాలే వెళ్ళేవాళ్ళం అనమాట. ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఒక పావలా లేకపోతే రూపాయి ఇస్తే తర్వాత షాప్కి వెళ్ళి పప్పలు కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి అనుకుని వెనకాలే నిల్చొని అలా వెయిట్ చేసేవాళ్ళం. మా చిన్నాన్న వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు, మా అక్క వాళ్ళు వీళ్ళందరూ వన్న అరిసెలు, పొంగడాలు, జంతికలు ఇవన్నీ తీసుకొచ్చి మా ఇంట్లో ఇచ్చేవాళ్ళు. అలాగే అమ్మ ఏం చేసేదంటే ఇంట్లో వండినవన్నీ కూడా ఒక కవర్లో కానీ దేంట్లో పెట్టి అందరికి ఇచ్చేయమని చెప్పేసి పంపించేది. సో నేనేం చేసేవాడిని అంటే చాలా హ్యాపీగా అవన్నీ తీసుకుని వాళ్ళందరికీ ఇవ్వడాన్ని ఒక గొప్పగా ఫీల్ అయ్యేవాడిని.
సాయంత్రం కాగానే మా ఊర్లో చావడి దగ్గర మంట పెట్టి డప్పులు కొట్టేవాళ్ళు. ఈ డప్పులు కొట్టేటప్పుడు సౌండ్ వల్ల ఊర్లో ఉన్న జనాలందరూ ఆ చావడి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే అందరూ గుమిగూడి ఉండేవాళ్ళు. ఈ డప్పులు కొట్టేటప్పుడు ఈ డప్పులు కొట్టే వాళ్ళ వైపు, ఆ తుడుము కొట్టే వైపు వైపు వాళ్ళ వైపు అలా చూస్తూ ఉండిపోయేవాళ్ళం. ఎలా కొడుతున్నారా బాబు ఆ ఈ కర్రలు పట్టుకుని ఆ డప్పుని ఆగకుండా అంత ఎక్కువసేపు ఎలా కొడుతున్నారా అనుకునేవాళ్ళం. ఈ డప్పులు కొట్టే సౌండ్లో మైమర్చిపోయి ఉంటాం అనమాట. ఈలోపు ఏమవుద్దంటే ఎవరి చేతైనా అమ్మ కబురు పెడుతుంది, ఒరే భోజనానికి రారా, ఎక్కడున్నాడో ఒకసారి మా వాడికి చెప్పండి రా అని చెప్తే, ఎవరైనా చెప్తే అప్పుడు మాత్రం భోజనానికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు దాకా ఈ డప్పులు అది ఆడే దింసాలను చూసుకుని అలా ఉండిపోయేవాళ్ళం. ఇప్పుడైతే ఎవరు ఎలాంటి డ్రెస్ వేసుకున్నారు, ఏ కలర్ డ్రెస్ వేసుకున్నారు ఎవరికి తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే అందరూ తెలుస్తుంది, కాకపోతే అందరూ వాట్సాప్ స్టేటస్లోను వాట్సాప్ పిక్లోను చూసుకోవడమే. ఒకప్పుడు లాగా గ్రీటింగ్ కార్డులు ఇంటింటా తీసుకెళ్ళి ఇవ్వడం అలాంటిదేం లేదు. ఇప్పుడు అంతా కూడా ఊరికి ఒక ఫ్లెక్సీ పెట్టేస్తున్నారు ఎవరింటి దగ్గర వాళ్ళు. sankranthi శుభాకాంక్షలు గ్రామస్తులందరికీ అని చెప్పేసి ఫ్లెక్సీ పెట్టేస్తుంటే అందరూ అదే గ్రీటింగ్ కార్డులా ఫీల్ అయిపోవడం జరుగుతుంది. అందరికీ అన్ని ఊళ్ళో ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను నేను. నాకైతే ఇప్పుడు అంతే అంతా డీజే సౌండ్లు అయిపోయి దింసాలు ఇవన్నీ కూడా డీజే సౌండ్లోని మాదిరిగానే ఉంటుంది. డప్పులు కూడా డప్పుల కన్నా డీజే సౌండ్ డీజే సౌండ్ అంటేనే జనాలకు కూడా బాగా ఎక్కుతుంది. ఈ డప్పులంతా కొంచెం చిన్నపోయినట్టు వాళ్ళు అలా చూస్తూ ఉండిపోయేలాగా అనిపించేస్తుంది. కొత్త బట్టలకు ఉండే ఒక మంచి వాసన వల్ల తర్వాత రెండు రోజులు కూడా ఆ బట్టలని మార్చకుండా అలాగే వేసుకునేవాళ్ళం. ఆ వాసన ఇప్పటికీ కొత్త బట్టలు అంటే ఒక మత్తు, ఒక డిఫరెంట్ అదంతే. పండగ అయిపోయాక స్కూల్ స్టార్ట్ అవుతుందంటే ఒకలాంటి ఇది ఉండేది. ఇంకా పండగ ఫీవరు పూర్తిగా తగ్గేది కాదు. కానీ మా ఊర్లో ఒక టీచర్ ఉండేవాళ్ళు. ఆ టీచర్ అంటే భయం వల్ల ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం. స్కూల్ స్టార్ట్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఎందుకు వచ్చాను రా బాబు స్కూల్కి అని అనిపించేది. కానీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ చూసుకొని పండగలు ఏమేమి చేసాము, ఎలాంటి బట్టలు వేసుకున్నాము, ఏమేమి పప్పులు తిన్నాము లాంటిది మాట్లాడుకునేటప్పటికల్లా మొత్తం అంతా ఈ ఈ అంటే ఈ స్కూల్కి స్కూల్ అంటే భయం లేకుండా ఇంకా రెగ్యులర్ మోడ్లోకి వచ్చేసేవాళ్ళం. ఆ రోజులైతే మళ్ళీ రావనుకుంటా. టెక్నాలజీ పెరిగిపోతున్న ఈ కాలంలో అవి రీక్రియేట్ కావడం చాలా కష్టం. జనాలు వెనక్కి వెళ్ళడానికి అస్సలు ఇష్టపడరు. ఎంతైనా నైంటీస్ వాళ్ళు అదృష్టవంతులే.